Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం అపవాదు అనే కథ చెప్పుకుందాం. పూర్వం ఒక గొప్ప ధనవంతుడైన వైశ్యుడు ఉండేవాడు. ఆయనకు సుబుద్ధి అనే ఒక కుమారుడు, సుమిత్ర అనే కుమార్తె ఉండేవారు. ఆయన చనిపోతూ తన కొడుకును దగ్గరకు పిలిచారు. నాయన, నా అనంతరం మన వ్యాపారాన్ని నువ్వే చక్కగా సాగించాలి. నువ్వు నీ చెల్లెలు ఎంతో సఖ్యతగా ఉండాలి. అదే నా చివరి కోరిక అని చెప్పాడు. తండ్రి పోయిన కొద్ది కాలానికే సుబుద్ధి మూడు నౌకల మీద సరుకులు వేసుకుని దేశాంతరాలకు బయలుదేరాడు. బయలుదేరేటప్పుడు అతను తన చెల్లెలతో, చెల్లి, నేను చాలా కాలానికి గాని తిరిగిరాను. నేను లేని సమయంలో నీవు నీ ధర్మాన్ని అతిక్రమించవద్దు, పరులతో ప్రసంగించవద్దు అని చెప్పాడు. తిరిగి ఎప్పుడు కలుసుకుంటామేమో అని సుబుద్ధి తన చిత్తరువును తన చెల్లెలికి ఇచ్చి ఆమె చిత్తరువును తన వెంట తీసుకుని నౌకలతో సముద్రం మీద బయలుదేరాడు. ఇలా చూస్తూ ఉండగానే రెండు సంవత్సరాలు గడిచిపోయాయి. మూడో ఏడు కావస్తోంది. సుబుద్ధి నౌకలు ఒకానొక రేవు పట్టణాన్ని చేరుకున్నాయి. అక్కడ లంగరు దించి తన వెంట ఒక గిన్నెలో రత్నాలు, రత్న కంబళాలు మొదలైన లెక్కలేనన్ని బహుమతులు తీసుకుని సుబుద్ధి ఆ దేశపు రాజు అయినటువంటి సుదర్శనుడి వద్దకు వెళ్ళాడు. తాను తెచ్చిన బహుమతులన్నిటినీ సుదర్శనుడికి సమర్పించాడు. అయ్యా, దయచేసి తమరి దేశంలో వ్యాపారం చేసుకోవడానికి మాకు అనుమతిని ఇవ్వండి అని సుబుద్ధి అడిగాడు. సుబుద్ధి తెచ్చిన బహుమానాలన్నీ చూసి సుదర్శనరాజు ఎంతో ఆనందించాడు. ఏ వాణిజ్యుడు కూడా తనకు ఇలాంటి అమూల్యమైన బహుమతులను ఇచ్చి ఉండలేదు. అందువల్ల సుదర్శనుడు సుబుద్ధి కోరిన దాని ప్రకారం వ్యాపారం చేసుకునేందుకు అనుమతి ఇవ్వడమే కాకుండా అతను నౌకలో తెచ్చిన వివిధ రకాల వస్తువులను చూడడానికి సపరివారంగా రేవుకు కూడా వచ్చాడు. నౌకలోని వస్తువులను చూసి ఆనందిస్తున్న సుదర్శనరాజు కన్ను సుమిత్ర చిత్తరువుపై పడింది. ఎవరీ సుందరవతి అని సుదర్శనరాజు సుబుద్ధిని అడిగాడు. ప్రభు, ఆమె నా చెల్లెలు అని బదులిచ్చాడు సుబుద్ధి. అందానికి తగిన గుణం కూడా ఆమెకున్నదా అని అడిగాడు సుదర్శనరాజు. మహారాజా, ఆమె గుణానికి వంక పెట్టగలవారే లేరు అన్నాడు సుబుద్ధి. అయితే నేను ఆమెను నా పట్టమహిషిగా చేసుకుంటాను. నా మహారాణిగా నా ఆస్థానంలో నా పక్కనే కూర్చుని పెట్టుకుంటాను అన్నాడు సుదర్శనుడు. ఇదంతా ఆలకిస్తున్న సేనానికి అసూయ కలిగింది.
చివరకు ఈ వ్యాపారం చేసుకునే వారి అమ్మాయి మాకు రాణి కావడమా, మా భార్యలు ఈమెకు సేవ చేయడమా అనుకున్నాడు దుర్మార్గుడైన సేనాని. కాని పైకి మాత్రం ఈ విధంగా అన్నాడు. ప్రభు, ఈ స్త్రీని నేను బాగా ఎరుగుదును, ఈమె గుణం ఏమాత్రం మంచిది కాదు అని చెప్పాడు. ఈ మాట వినగానే సుదర్శనుడికి సుబుద్ధిపై ఆగ్రహం కలిగింది. అసలు గుణవతి కానటువంటి ఆమెని గుణవతి అని నన్ను మోసం చేయాలని చూశావు, వెంటనే నీ తల నేను తీయించేస్తాను అన్నాడు రాజు సుబుద్ధితో. ప్రభు, మీ సేనాని చెప్పేది పచ్చి అబద్ధం. చేతనైతే అతను ఆ మాటలు రుజువు చేసుకోమనండి. నా చెల్లెలని ఎరుగుదును అంటున్నాడు కాబట్టి ఆమె వేలి ముద్రికను తీసుకురమ్మని చెప్పండి. ఆమె పుట్టుమచ్చ ఎక్కడ ఉన్నది తెలుసుకుని రమ్మనండి అన్నాడు సుబుద్ధి. సుదర్శనుడికి కూడా ఇది న్యాయంగా తోచింది. ఆయన తన సేనానితో, రెండు నెలల కాలంలోగా నీవు ఈ స్త్రీ ఉంగరము పుట్టుమచ్చ రహస్యము తెలుసుకునలేకపోతే నీ తల తీయించేస్తాను అని తెలియపరిచాడు. సేనాని వెంటనే ప్రయాణమై సుమిత్ర ఉండే దేశానికి వచ్చాడు. అక్కడ ఒక పేదరాశి పెద్దమ్మ వద్దకు వెళ్ళి తనకు కావాల్సిన పని అంతా చెప్పాడు. పెద్దమ్మ, నాకు ఆ పిల్ల పుట్టుమచ్చ రహస్యము ఉంగరము తెచ్చిపెడితే చాలు, నువ్వు కలలో కూడా ఊహించలేనంత అంతులేని బంగారాన్ని నేను నీకిస్తాను. ఇక నీకు ఈ జీవితంలో కష్టం అనేదే తెలియదు అని ఆశ పెట్టాడు. పేదరాశి పెద్దమ్మకు ధనాశ పుట్టింది. ఆమె సుమిత్ర ఇంటికి వెళ్ళి ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పి ఆమె వీపు మీద ఎడమవైపున పుట్టుమచ్చ ఉన్నట్టు తెలుసుకుంది. అంతేకాకుండా ఆమె ఉంగరాన్ని కూడా తస్కరించి తీసుకువచ్చి సేనానికి రహస్యంగా అందించింది. సేనాని వెంటనే ప్రయాణం కట్టి స్వదేశానికి తిరిగి వచ్చాడు. సుదర్శనుడికి సుమిత్ర ఉంగరము పుట్టుమచ్చ రహస్యము తెలియజేశాడు. సుమిత్రపై వేసిన అపవాదును సేనాని రుజువు చేశాడు కనుక సుదర్శనుడు కోపంతో సుబుద్ధికి మరణదండన విధించాడు. కాని సుబుద్ధి ఒకే ఒక్క కోరిక కోరాడు. మహారాజా, నేను ఈ దూరదేశంలో మరణించే ముందు ఒక్కసారి నా చెల్లెలని చూడాలని ఉంది. ఆమెను పిలిపించి ఒక్కసారి కలుసుకునే అవకాశం నాకు కల్పించండి. తర్వాత నేను మీరు విధించిన మరణదండనను నిశ్చింతగా అనుభవిస్తాను అని చెప్పాడు. దీనికి సుదర్శనుడు అంగీకరించాడు. సుబుద్ధి తన చెల్లెలికి ఒక జాబు రాశాడు. సుదర్శనుడి దూతల ద్వారా ఆ జాబును ఆమెకు అందేలా చేశాడు. తన అన్న చెప్పినట్లు నడుచుకోక పేదరాశి పెద్దమ్మతో మాట్లాడినందుకు ప్రమాదం సంభవించిందని తెలుసుకొని సుమిత్ర తన అన్నను కలుసుకోవడానికి వెంటనే బయలుదేరింది. సుదర్శనుడి రాజ్యం చేరుకోగానే ఆమె తిన్నగా రాజు వద్దకు వెళ్ళి, ప్రభు, ఈ కర్ణాభరణం చూడండి, ఇది విలువైనదేనా అని అడిగింది.
సుదర్శనుడు ఆమె ఇచ్చిన కర్ణాభరణంలోని రత్నాలను పరీక్షించి చూశాడు. ఖచ్చితంగా ఇది అమూల్యమైనదే, కానీ నువ్వు దీన్ని నాకెందుకు చూపిస్తున్నావు అని ఆశ్చర్యంగా అడిగాడు. తమ సేనాని దీని జతను నా వద్ద తస్కరించాడు. మీరు ధర్మస్వరూపులు, దయచేసి దాన్ని నాకు తిరిగి ఇప్పించండి అని సుమిత్ర దీనంగా అడిగింది. రాజు వెంటనే సేనానిని పిలిపించాడు. సుమిత్ర చేసిన ఆరోపణను చెప్పాడు. ఆమె కర్ణాభరణాన్ని దొంగిలించావట, దాన్ని వెంటనే ఆమెకు తిరిగి ఇచ్చేయి అన్నాడు. సేనాని నిర్ఘాంతపోయి, ప్రభు, అసలు ఈమె ఎవరో నేను ఎరుగను. నా జన్మలో ఎన్నడూ నేనీమె ముఖమైనా చూసి ఉండలేదు. నేను ఈమె కర్ణాభరణం దొంగిలించడమేమిటి అని బొంకాడు. వెంటనే సుమిత్ర రాజువైపు తిరిగి, ప్రభు, నేను సుబుద్ధి చెల్లెలు సుమిత్రను. నన్ను మీ సేనాని ఈ జన్మలో ఎన్నడూ చూసి ఉండకపోతే మీరు మా అన్నకి ఎందుకు మరణశిక్ష విధించారు అని అడిగింది. వెంటనే తన సేనాని చేసిన మోసము, సుమిత్ర చేసిన యుక్తి సుదర్శనుడికి అర్థమైపోయింది. ఆయన తన సేనానికి మరణదండన విధించాడు. సుబుద్ధిని ఖైదు నుంచి విడిపించాడు. అనంతరం సుమిత్రను పెళ్లి చేసుకున్నాడు. వీరిద్దరూ చాలా కాలం సుఖంగా గడిపారు. మరోవైపు సుబుద్ధి కూడా వ్యాపారం చేసుకుంటూ తన శేష జీవితాన్ని గడిపేశాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.